అన్నం, ఇడ్లీ, దోశ, చపాతి దేంట్లోకైనా బెస్ట్ కాంబినేషన్ అయిన కొత్తిమీర నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నా. దానికోసం రెండు కట్టలు కొత్తిమీర తీసుకుని శుభ్రంగా చేసుకొని కొలుచుకోవాలి. రెండు గిన్నెలు అయింది. దీన్ని వాటర్లో కడుక్కొని తేమ ఆరిపోయేంత వరకు ఒక మూడు నాలుగు గంటలు ఆరబెట్టుకోవాలి. బాగా ఆరితేనే పచ్చడి నిలువ ఉంటుంది. టూ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మెంతులను దోరగా వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక గిన్నె మిరపకాయలు తీసుకోవాలి. రెండు గిన్నెల కొత్తిమీరకి వీటిని ఫ్రై చేసి పెట్టుకోవాలి. అలాగే హాఫ్ గిన్నె చింతపండు కూడా తీసుకుని వేడి వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఒక కడాయిలో టూ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని కొత్తిమీరను కూడా ఇలా వాడ్చుకోవాలి. పోపు పెట్టడానికి ఒకటిన్నర కప్పు పల్లి నూనె వేసుకొని అందులో పావు కప్పు పోపు దినుసులు, ఒక పది ఎండుమిర్చి, ఇరవై వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక స్పూన్ ఇంగువ, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎండు మిరపకాయలు, చింతపండు, కొత్తిమీర వేసుకొని పచ్చడిని ఇలా పట్టుకోవాలి. పోపు అంతా చల్లగా అయినాక అందులో కొత్తిమీర పచ్చడి, అలాగే ఆవాల పొడి, హాఫ్ కప్పు ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే రెండు నెలలు ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్.